Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. కేంద్రం బీజేపీ ప్రభుత్వం పెంచిన వంట గ్యాస్ ధరను వెంటనే ఉపసంహరించుకోవాలని సిపిఎం కుత్బుల్లాపూర్ మండల కమిటీ సభ్యులు కీలుకాని లక్ష్మణ్ డిమాండ్ చేశారు. నేడు కేంద్ర ప్రభుత్వం పెంచిన గ్యాస్ బండపై యాభై రూపాయలను వెంటనే ఉపసంహరించుకోవాలని సిపిఎం మండల కార్యదర్శి కీలుకాని లక్ష్మణ్, మండల కమిటీ సభ్యులు కామ్రేడ్ బి సత్యం కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నేడు షాపూర్ రైతు బజార్ నుండి శుభం హోటల్ వరకు నిరసన ర్యాలీ అనంతరం షాపూర్ ప్రధాన రోడ్డుపై నిరసన వ్యక్తం చేస్తూ రస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వంట గ్యాస్ ధర యాభైకి పెంచడం మూలంగా గ్యాస్ ధర ఎనిమిది వందల డెబ్బై ఆరు నుండి తొమ్మిది వందల ఐదు రూపాయలు పెరగడం మూలంగా పేద మధ్యతరగతి ప్రజలపై తీరని భారం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదకొండు సంవత్సరాల కాలం నుండి పెట్రోల్, డీజిల్ ధరలతో పాటు గ్యాస్ ధరను ఇష్టానుసారం పెంచడం వల్ల ప్రజలపై మోయలేని భారం పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే అనేక నిత్యావసర వస్తువులు ధరలు పెరిగి పెరిగిన ధరలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలపై మూలంగా నక్కపై తాటి పండు పడ్డ చందంగా ధరల మీద ధరలు పెరిగి తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలపై గ్యాస్ బండ భారం మోపడం ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు. అంతర్జాతీయ వ్యాప్తంగా ఆయిల్ ధరలు తగ్గుముఖం పట్టినప్పటికీ దానికి అనుగుణంగా పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను తగ్గించాల్సిన మోడీ ప్రభుత్వం ఆయిల్ కంపెనీల లాభాల కోసం ప్రజలపై భారాలు మోపుతున్నారని ఆరోపించారు. పెంచిన గ్యాస్ ధరను తగ్గించేంత వరకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కమిటీ సభ్యులు ఈ Devadas, D Karunakar, Ravula Swathi, S K Khaleel, G Venkanna, Basha, Durganayak, Yadavareddy, Narsimhulu, Gopi, Sadulu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం పెంచినటువంటి గ్యాస్ ధరలను తగ్గించాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతూ ఉంది. ఆందోళనలో భాగంగా షాపూర్ నగర్లో కూడా నిరసన కార్యక్రమం చేయడం అనేది జరుగుతూ ఉంది. రెండు వేల రెండు వేల పద్నాలుగులో నాలుగు వందలు ఉన్నటువంటి గ్యాస్ బండ ఈరోజు రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి దాదాపు తొమ్మిది వందల ఐదు రూపాయలకి గ్యాస్ బండ చేరినటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకో పక్కన కనుక చూస్తే నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగులో అత్యాదిన్ని వస్తాయని చెప్పేసి అధికారంలోకి వచ్చి పేదల్ని, కార్మికుల్ని మొత్తం కూడా రోడ్డున మీద పడేసే కుట్ర జరుగుతూ ఉంది. ఈరోజు మొత్తం కూడా మొత్తం కూడా పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు కనుక తగ్గించకపోతే కనుక వామపక్షాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి పెంచినటువంటి నిత్యావసర సరుకులు, గ్యాస్ ధరలను తగ్గించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.